అనగనగా ఒక ఈగ ఇల్లలుకుతూ తన పేరు మర్చిపోయిందట. ఆ కథ మీరందరూ వినే ఉంటారు కదూ. మరి తన పేరు మరచిన ఓ ఇల్లాలి కథ విన్నారా మీరు? మరి అంత మతిమరుపేంటి అంటారా? తనకి మతిమరుపు లేదండి. మరేమైందో తెలుసుకోవాలంటే p satyavati గారు రాసిన ఇల్లలకగానే కథలోకి వెళ్దాం రండి. శ్రోతలందరికీ కథల తోటకు స్వాగతం, సుస్వాగతం. ఇల్లాలు కాకపూర్వం ఓ యువతి చదువు, సంధ్య, తెలివి, చాకచక్యం, సమయస్ఫూర్తి, హాస్యం, లాస్యం అన్నీ కలిగిన అమ్మాయి. అమ్మాయి అందం, తెలివి, వాళ్ళ నాన్న ఇచ్చిన కట్నం బాగా నచ్చిన ఓ చిన్నవాడు ఆ అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేసి ఓ ఇంటికి ఇల్లాల్ని చేసి, ఇదిగో అమ్మడు, ఈ ఇల్లు నీది అని చెప్పాడు. ఆ వెంటనే ఆ ఇల్లాలు పైట నడుముకి బిగించి ఇంటిని అందంగా అలికి ముగ్గులు పెట్టింది. ఆ చిన్నవాడు వెంటనే ఆ ఇల్లాల్ని మెచ్చుకుని, నువ్వు ఇల్లు అలకడంలో నేర్పరివి, ముగ్గులు వెయ్యడంలో అంతకన్నా నేర్పరివి, సభాష్, కీపిటప్ అని ఇంగ్లీష్లో మెచ్చుకుని భుజం తట్టాడు. దాంతో ఆ ఇల్లాలు తెగ మురిసిపోయి ఇల్లలకడమే ధ్యేయంగా తన జీవితాన్ని కొనసాగించింది. ఎప్పుడూ ఇంటిని పరిశుభ్రంగా అలికి రంగురంగుల రంగవల్లులను తీర్చిదిద్దేది. ఆ విధంగా ఆమె జీవితం మూడు అలుకుగుడ్డలు, ఆరు ముగ్గు బుట్టలుగా సాగిపోతూ వచ్చింది. కాని ఒకనాడు ఆ ఇల్లాలు ఇల్లలుకుతూ అలుకుతూ నా పేరేమిటి చెప్మా అనుకుంది. అలా అనుకుని ఉలిక్కిపడింది. చేతిలో అలుకుగుడ్డ, ముగ్గుబుట్ట అక్కడే పడేసి కిటికీ దగ్గర నిలబడి తలగోక్కుంటూ నా పేరేమిటి, నా పేరేమిటి అని తెగ ఆలోచించింది. ఎదురుగా ఇంటికి నేమ్ బోర్డు వేలాడుతుంది. Shrimati M Suhasini, M A P H D, principal అని. అవును, అలాగే తనకి ఓ పేరుండాలి కదా, ఇలా మర్చిపోయానేమిటి? ఇల్లలికే సంబరంలో పేరు మరిచిపోయాను, ఇప్పుడెలాగా అనుకొని ఆ ఇల్లాలు కంగారు పడిపోయింది. మనసంతా చికాగ్గా అయిపోయింది. ఎలాగో ఆ పూటకి ఇల్లలగడం కానిచ్చింది. అంతలో పని మనిషి వచ్చింది. పోనీ ఆమెకేమైనా గుర్తుందేమోనని, అమ్మాయి నా పేరు నీకు తెలుసా అని అడిగింది. అదేమిటమ్మగారు, అమ్మగార్ల పేర్లతో మాకేమిటి పని? మీరంటే మాకు అమ్మగారే, పలానా తెల్లమేడ కింద భాగంలో అమ్మగారంటే మీరు అన్నది ఆ అమ్మాయి. అవునులే పాపం, నీకేం తెలుసు అనుకుంది ఇల్లాలు. స్కూల్ నుంచి మధ్యాహ్నం భోజనానికి వచ్చారు. పిల్లలకైనా గుర్తుందేమో నా పేరు అనుకుంది ఇల్లాలు. ఒరే పిల్లలు, నా పేరు మీకు తెలుసా అని అడిగింది. వాళ్ళు తెగ ఆశ్చర్యపడిపోయి, నువ్వు అమ్మవి, నీ పేరు అమ్మే. మేం పుట్టినప్పటి నుంచి మాకు తెలిసింది అదే. నాన్నగారి పేరుతో ఉత్తరాలొస్తాయి. ఆయన్నంతా పేరుతో పిలుస్తారు కనుక మాకు తెలుసు. నీ పేరు నువ్వు మాకెప్పుడూ చెప్పలేదు కదా, పోనీ నీ పేరుతో ఉత్తరాలు కూడా రావు అనేశారు వాళ్ళు. అవును, తనకెవరు ఉత్తరాలు రాస్తారు? అమ్మా నాన్న ఉన్నారు కానీ నెలకో రెండు నెలలకో ఓసారి ఫోన్ చేస్తారు. చెల్లెళ్ళు అక్కలు కూడా వాళ్ల వాళ్ల ఇల్లు అలుక్కోవడంలో నిమగ్నమై ఉన్నారు. వాళ్ళు ఏ పెళ్లిలోనో పేరంటంలోనో కలిస్తే కొత్త ముగ్గుల్ని గురించో వంటల్ని గురించో మాట్లాడుకోవడమే గాని ఉత్తరాలు లేవు. ఇల్లాలు నిరాశపడింది. ఆమెకి అశాంతి ఎక్కువయింది. తన పేరు ఎలాగైనా గుర్తు తెచ్చుకోవాలనే తపన ఎక్కువైంది. అంతలో పక్కింటావిడ పేరంటం పిలవడానికొచ్చింది. పోనీ ఆవిడకేమైనా గుర్తుందేమోనని అడిగితే ఆవిడ కిసుక్కున నవ్వేసి, మరే మీ పేరు నేను అడగాలేదు, మీరు చెప్పాలేదు. కుడి చేతి వైపు తెల్లమేడావిడ అల్లదుగో ఆ మందుల కంపెనీ మేనేజరు గారి భార్యను, లేకపోతే తెల్లగా పొడుగ్గా ఉంటుందే ఆవిడ అను చెప్పుకుంటామంతే అనేసింది ఆ ఇల్లాలు. ఇంకా లాభం లేదు. పిల్లల స్నేహితులు మాత్రం ఏం చెప్తారు? వాళ్ళకి కమలా వాళ్ళ అమ్మానో ఆంటీ అనో తెలుసు. ఇక భర్తగారొక్కరే శరణ్యం. ఆయనకే గుర్తుంటే ఉండాలి. రాత్రి భోజనాల దగ్గర అడిగింది, ఏవండి నా పేరు మర్చిపోయానండి, మీకు గుర్తుంటే చెప్పరు? భర్తగారు పెద్దగా నవ్వేసి, అదేమిటోయ్ ఎన్నడూ లేనిదివ్వాళ పేరు సంగతి ప్రస్తావిస్తున్నావు? నిన్ను పెళ్ళయిన నాటి నుంచి ఏమోయ్ అని పిలవడం అలవాటైపోయింది. నువ్వు కూడా అలా పిలవకండి, నా పేరు నాకుంది కదా అని చెప్పలేదు. అందుకని నేను మర్చిపోయాను. ఇప్పుడేం నిన్నందరూ మిసెస్ మూర్తి అంటారు కదా అన్నాడు. మిసెస్ మూర్తి కాదండి, నా అసలు పేరు నాకు కావాలి, ఎలాగిప్పుడు అన్నది ఆవేదనగా. దానికేం, పోనీ ఏదో ఒక పేరు పెట్టేసుకో కొత్తది అని సలహా ఇచ్చాడు ఆయన. బావుందండి, మీ పేరు సత్యనారాయణమూర్తి అయితే మిమ్మల్ని శివరావు అనో సుందర్రావు అనో పెట్టుకోమంటే ఊరుకుంటారా? నా పేరే నాకు కావాలి అన్నది. చదువుకున్నావు కదా, సర్టిఫికెట్ల మీద పేరుంటుంది కదా, ఆ మాత్రం కామన్ సెన్స్ లేకపోతే ఎలా, చూసుకో వెళ్ళి అని సలహా ఇచ్చాడు ఆయన మళ్ళీ. ఇల్లాలు సర్టిఫికెట్ల కోసం హోరా హోరీగా వెతికింది. బీరువాలో పట్టు చీరలు, షిఫాన్ చీరలు, నేత చీరలు, వాయిల్ చీరలు, వాటి మ్యాచింగ్ జాకెట్లు, లంగాలు, గాజులు, పూసలు, ముత్యాలు, పిన్నులు, కుంకుమ భరణలు, గంధం గిన్నెలు, వెండి కంచాలు, బంగారు నగలు అన్నీ పొందికగా అమర్చి ఉన్నాయే కాని అందులో ఎక్కడా సర్టిఫికేట్ల జాడలేదు. అవును, తన పెళ్ళైన తరువాత ఇక్కడికొచ్చేటప్పుడు అవి తెచ్చుకోలేదు. అవునండి, నేను అవి ఇక్కడికి తెచ్చుకోలేదు. నేను మా ఊరు వెళ్ళి ఆ సర్టిఫికేట్లు వెతుక్కొని నా పేరు అడిగి తెలుసుకొని రెండు రోజుల్లో వచ్చేస్తాను అని అడిగింది భర్తని. బాగానే ఉంది, పేరు కోసం ఊరెళ్ళాలా ఏం? నువ్వు ఊరెడితే ఈ రెండు రోజులు ఇల్లెవరలుకుతారు అన్నాడు నాథుడు. అవును నిజమే, మరి తనందరికన్నా బాగా అలుకుతుందని కదా ఆ పని ఎవ్వర్నీ చెయ్యనివ్వలేదు ఇన్నాళ్ళు. ఎవరి పనులు వాళ్లకున్నాయి. ఆయనకి ఉద్యోగం, పిల్లలకి చదువులు, వాళ్ళకెందుకులే శ్రమ పాపం అనుకొని తనే ఆ పని చేస్తూ వచ్చింది. వాళ్ళకి అసలు చేతకాదు మరి.
అయినా పేరు తెలియకుండా ఎలా బతకడం? ఇన్నాళ్ళు ఆ విషయం గుర్తురాలేదు కనుక సరిపోయింది. కానీ గుర్తొచ్చాక కష్టంగానే ఉంది. రెండు రోజులు ఎలాగైనా కష్టపడండి, నే వెళ్ళి నా పేరు కనుక్కొని రాకపోతే బతకలేకుండా ఉన్నాను అని బతిమిలాడి బయటపడిందా ఇల్లాలు. ఏమ్మా ఇంత అర్జెంటుగా వచ్చావు? ఆయన పిల్లలు బావున్నారా? ఒక్కదానివే వచ్చావేం అని అమ్మా నాన్న ఆప్యాయంగా పలకరించినా అందులో కొంత సందేహాన్ని కూడా జోడించారు. వచ్చిన పని వెంటనే గుర్తుకొచ్చి, అమ్మా నా పేరేమిటో చెప్పమ్మా అని అడిగింది ఎంతో దీనంగా ఆ ఇల్లాలు. అదేమిటమ్మా, నువ్వు మా పెద్దమ్మాయివి, నీకు బియ్యేదాకా చదువు చెప్పించి యాభై వేలు కట్నం ఇచ్చి పెళ్లి చేశాం, రెండు పురుళ్ళు పోశాం, ప్రతి పురిటికి ఆసుపత్రి ఖర్చులు మేమే భరించాం, నీకిద్దరు పిల్లలు, మీ ఆయనకు మంచి ఉద్యోగం, చాలా మంచివాడు కూడాను, నీ పిల్లలు బుద్ధిమంతులు. నా చరిత్ర కాదమ్మా, నా పేరు కావాలమ్మా నాకు. పోనీ నా సర్టిఫికేట్లు ఎక్కడున్నాయో చెప్పు. ఏమోనమ్మా, ఈ మధ్యన అలమరల్లో పాత కాగితాలు ఫైళ్లు అన్నీ ఖాళీ చేసేసి గాజు సామాన్లు సర్దించాం. కొన్ని కొన్ని ముఖ్యమైన ఫైళ్లు అటక మీద పడేశాం. రేపు వెతికిద్దాంలే. ఇప్పుడు వాటికేం తొందర, హాయిగా స్నానం చేసి భోజనం కానియమ్మా అన్నది ఆ ఇల్లాలి తల్లి. ఇల్లాలు హాయిగా స్నానం చేసి భోజనం చేసింది. కానీ నిద్ర రాలేదు. ఆడుతూ పాడుతూ ఇల్లలుకుతూ ముగ్గు వేస్తూ పేరు మర్చిపోవడం వల్ల ఇలా ఎన్ని కష్టాలొస్తాయని ఎప్పుడూ అనుకోలేదు. తెల్లవారింది కానీ అటక మీద ఫైళ్లలో సర్టిఫికేట్లు వెతకటం పూర్తి కాలేదు. ఈలోగా ఆ ఇల్లాలు కనపడ్డ మనిషినల్లా అడిగింది. చెట్టునడిగి, పుట్టనడిగి, చెరువునడిగి, తను చదివిన స్కూలునడిగి, కాలేజీనడిగి, అరచి ఆక్రోశించి ఎట్టకేలకు ఓ మిత్రురాలిని కలిసి తన పేరు సంపాదించింది. ఆ స్నేహితురాలు తనలాగే తనతోనే చదువుకొని, తనలాగే పెళ్లి చేసుకొని, తనలాగా బ్రతుకు ఇల్లలకడంగా కాకుండా ఇల్లలకడం బ్రతుకులో ఓ భాగంగా బతుకుతూ తన పేరును, తన స్నేహితురాళ్ల పేర్లను కూడా గుర్తుంచుకున్న వ్యక్తి. ఆ స్నేహితురాలు ఈవిడ్ని చూడగానే గుర్తుపట్టి, ఓ హాయ్ శారదా, నా ప్రియమైన శారదా అని కేకలు పెట్టి కౌగిలించేసుకుంది. అప్పుడు ఆ ఇల్లాలిని దాహంతో ఆర్చుకుపోయి ఎండిపోయి ప్రాణం పోవడానికి సిద్ధపడిన వాడికి కూజాలో నీళ్లు చెంచాతో నోట్లో పోసి బతికించిన చందంగా బతికించింది ఆ స్నేహితురాలు. నువ్వు శారదవి, నువ్వు మన స్కూల్లో టెన్త్ క్లాస్లో ఫస్టొచ్చావు, కాలేజీలో జరిగిన మ్యూజిక్ పోటీల్లో ఫస్టొచ్చావు, అప్పుడప్పుడు మంచి మంచి బొమ్మలు వేసేదానివి. మనందరం పది మంది స్నేహితులం. వాళ్ళందర్నీ నేను అప్పుడప్పుడు కలుసుకుంటూనే ఉన్నాను. మేము ఉత్తరాలు రాసుకుంటూనే ఉన్నాం. నువ్వొక్కదానివే మాకు అందకుండా పోయావు. చెప్పు, ఎందుకు ఈ అజ్ఞాతవాసం చేస్తున్నావు అని నిలదీసిందావిడ. అవును ప్రమీల, నువ్వు చెప్పింది నిజం. నేను శారదనే. నువ్వు చెప్పేదాకా నాకు జ్ఞాపకం రాలేదు. నా మెదడులోని అరలన్నీ కూడా ఇల్లు ఎంత బాగా అలకాలి అనే విషయం మీదే కేంద్రీకృతమైపోయాయి.
ఇంకేం గుర్తులేదు. నువ్వు కనపడకపోతే నాకు పిచ్చెక్కిపోయేది అంది శారద అనే పేరుగల ఆ ఇల్లాలు. శారద సరాసరి ఇంటికి వచ్చి అటక ఎక్కి పాత ఫైళ్లు తిరగదోడి తన సర్టిఫికేట్లు, తను వేసిన బొమ్మలు, పాత ఆల్బమ్లు అన్నీ సాధించింది. తను స్కూల్లో, కాలేజీలో గెలుచుకున్న ప్రైజులు కూడా వెతికి పట్టుకుంది. కొండంత సంతోషంతో ఇంటికి తిరిగి వచ్చింది. నువ్వు లేవు, ఇల్లు చూడెలా ఉందో, సత్రంలా ఉంది. హమ్మయ్యా నువ్వొచ్చావు, ఇంక మాకు పండగేనోయ్ అన్నాడు శారద భర్త. ఇల్లలకగానే పండగ కాదండి. అవును కాని ఇక నుంచి నన్ను ఏమోయ్ గీమోయ్ అనకండి. నా పేరు శారద, శారద అని పిలవండి, తెలిసిందా అని కూనిరాగాలు తీస్తూ హుషారుగా లోపలికి వెళ్ళింది. ఏ మూల దుమ్ము ఉందో, ఎక్కడ సామాన్లు క్రమపద్ధతిలో లేవని చాలా తీక్షణంగా వెతుకుతూ క్రమశిక్షణ కోసం తపన పడే శారద రెండు రోజులుగా దులపని సోఫాలో హాయిగా చేరబడి తను తెచ్చిన సర్టిఫికేట్లను, తనకొచ్చిన ప్రైజులను, తాను గీసిన బొమ్మల్ని పిల్లలకి చూపిస్తోంది ఎంతో ఉత్సాహంగా.